కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. పదహారు నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో ఏంటి? Tiruvuru Y S R C P, Nuzvid Y S R C P, Gannavaram T D P, Gudivada ఇది కీన్ కంటెస్టు కానీ టైట్ ఫైట్లో టీడీపీ వస్తుంది. Kaikaluru B J P, Pedana T D P, Machilipatnam T D P, Avanigadda Janasena, Pamarru Y S R C P, Penamaluru T D P, Vijayawada west B J P, Vijayawada central T D P, అలాగే Vijayawada east T D P, Mylavaram T D P, Nandigam T D P, Jaggayyapeta T D P. మొత్తం పదహారు నియోజకవర్గాలకు కాను టీడీపీ పది నియోజకవర్గాలు, బీజేపీ మూడు, వైఎస్ఆర్సీపీ రెండు, జనసేన ఒకటి. మొత్తం టోటల్గా వచ్చి పదహారు నియోజకవర్గాలు మన కృష్ణా జిల్లా. గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా చూసినట్లయితే మొత్తం పదిహేడు నియోజకవర్గాలు. పదిహేడు నియోజకవర్గాలకు కానీ ఏ జి- ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందో ఒకసారి చూద్దాం. పెద్దకూరపాడు ఇది కీన్ కంటెస్టు కానీ ఎడ్జ్లో టీడీపీ వస్తుంది. Tadikonda T D P, Mangalagiri T D P, Ponnur T D P, Vemuru T D P, Repalle T D P, Tenali Janasena, Bapatla ఇది కీన్ కంటెస్టు, టైట్ ఎడ్జ్లో టీడీపీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. Prathipadu T D P, Guntur west T D P, Guntur east Y S R C P, Chilakaluripet T D P, Narasaraopet tight fight ఇది. ఇది వైసీపీ వస్తుందా లేకపోతే టీడీపీ వస్తుందా అనేది కొంచెం కష్టంగా ఉంది. నర్సాపేట మాత్రం tight fight. Sattenapalli T D P, Vinukonda keen contest కానీ ఎడ్జిలో టీడీపీ వస్తుంది. గురజాల టీడీపీ, మాచర్ల టీడీపీ. మొత్తం గుంటూరు నియోజకవర్గం ఆ, గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలకు గాను పద్నాలుగు టీడీపీకి వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీకి ఒకటి, జనసేనకి ఒకటి. టైట్ ఫైట్ ఇది. నర్సాపేట ఎవరికి వస్తుంది ఏంటి అనేది కొంచెం చెప్పడం కష్టంగా ఉంది. టోటల్ పదిహేడు నియోజకవర్గాలు మన గుంటూరు జిల్లా. ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. పన్నెండు నియోజకవర్గాలకు గాను ఏ నియోజకవర్గంలో ఏ party? Yerragondapalem Y S R C P, the Darsi keen contest, ఇది టైటు.
తర్వాత పర్చూరు టీడీపీ, అద్దంకి టీడీపీ, చీరాల ఇది కీన్ కంటెస్ట్ టైట్లోనే ఉంది ఇది. సంతనూతలపాడు TDP, Ongole TDP, Kandukur keen contest ఎడ్జిలో TDP వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొండేపి TDP, Markapuram TDP, Giddalur YSRCP, Kanigiri TDP. మొత్తం పన్నెండు నియోజకవర్గాలకి ఎనిమిది టీడీపీ, వైఎస్ఆర్సీపీ రెండు, రెండు టైట్ ఫైటు. ఈ ఎడ్జ్లో ఏది వస్తుందనే చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంది ఈ రెండు. మొత్తం టోటల్ ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు, మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. పది నియోజకవర్గాలలో ఏ నియోజకవర్గం ఏ పార్టీ వస్తుంది? కావలి టీడీపీ, ఆత్మకూరు కీన్ కంటెస్టు ఎడ్జిలో వైసీపీ వస్తుంది. నెల్లూరు city TDP, Nellore rural TDP, Kovvur TDP, Sarvepalli YSRCP, Gudur keen contest ఎడ్జిలో TDP వస్తుంది. సూళ్ళూరుపేట వైఎస్ఆర్సిపి, వెంకటగిరి టీడీపీ, ఉదయగిరి ఇది కీన్ కంటెస్టు ఎడ్జిలో వైఎస్ఆర్సిపి వస్తుంది. మొత్తం నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు గాను ఆరు నియోజకవర్గాలకి టీడీపీ, వైఎస్ఆర్సిపి నాలుగు నియోజకవర్గాలు గెలిచే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.